సరే నువ్వు అరచకు,
ఓయ్ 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 షాను, నీ దగ్గరే ఉంది కదా.
నువ్వు అరవకూడదు. సరిపోయిందా వీడికి? వీడు లాగేది, వీడు గట్టిగా పట్టుకుని, ఇప్పుడు గట్టిగా పట్టుకోవడం ఆశ్చర్యంగా. ఏమే ఇవ్వు నాది కప్పు, ఇవ్వు ఇవ్వు మేధ, ఇవ్వు నాది కప్పు ఇవ్వు. మీ అమ్మ దగ్గరికి పోతాండవా కప్పు ఎత్తుకొని? నాది కదా కప్ప, ఇవ్వు నాది కప్పు. ఇడ్లీ మేధ ఇవ్వు, ఇటీ మా కప్పు, ఇటీ కప్పి ఇవ్వు.
ఎవరిది మాదే?
మీ నాయన దగ్గరికి పోతే ఇటు ఇవ్వు కప్పు, మాది కప్పు ఇవ్వు. మేధా కొత్త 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 ఇటీ కప్పు నాది.
మీద ఎవరిదమ్మా అది?
ఇటీ అక్కకిచ్చే కప్పు, అక్కకిచ్చే.
ఇచ్చేయాలి కదా నువ్వు. అది ఎవరిది?
ఉండోడా.
ఇడ్లీ కప్పు నాది.
ఏమే అందరూ వాళ్ళ తెచ్చుకున్నావు అనుకో, ఒక్కటి ఇస్తారు నిన్ను.
వాళ్ళ ఆయన దగ్గరికి వాళ్ళ అమ్మ దగ్గరికి పోయేది.
ఆ
మీ నాయన దగ్గరికి మీ అమ్మ దగ్గరికి పోతాడు కప్పు ఎత్తుకొని.
దెబ్బలు పడద్దు.
ఇడ్లీ కప్పు నాది. ఇచ్చినట్టు ఇచ్చి లాక్కుంటాడవా?
అది పడిందంట, గొలుసు పడిందని.
చూడు, ఇచ్చినట్టు ఇచ్చి లాక్కుంటాడవా దొంగ.
మీద ఇవ్వాలి కదా ఆంటీ వాళ్ళది, ఆంటీ వాళ్ళకి
ఈ కప్పి
ఇచ్చేయమ్మా, నువ్వు బంగారం కదా.
ఇచ్చి ఇచ్చి
ఏమి ఎవరిది అది?
సరే అక్కివ్వు.
ఏ అక్కకిచ్చే పో, సారక్కకిచ్చే.
మీద మీద ఇచ్చేసి ఇవ్వు.
ఇచ్చినట్టు ఇచ్చి లాక్కొని వచ్చి దొంగ అయిపోయినావా? దొంగ అయిపోయినావు బాగా, దొంగ పిల్ల. ఈ కప్పి మాదిదా కప్ప ఇడ్లీ.
ఎవరిది మీద?
సరే నేను దాచిపెడతా, ఇటు దాచిపెడతా.
ఏది నోట్లో నుంచి ఏదో వస్తావు చూడు. ఆ పాప ఏమేసుకో పాలా పాలు
ఏ ఏదో వేసుకో పాలేమో
బాగాలేదు.
వీడేదో గుడ్డలు ఇచ్చాడా?
ఆడుందిలే, ఆడ అది ఉందిలే, కర్చీఫ్ ఉందక్క, ఆడే ఉంది.
ల్యాప్టాప్ ట్యాబ్ పోతావు వీడికి. ఏమ్మా ట్యాబ్ కావాలా? లాగద్దు నాన్న, ఇచ్చేస్తుంది, పోయేటప్పుడు ఇచ్చేస్తుంది. నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు నీకు అప్పు నీకు ఇచ్చేస్తాను, నేను తీసిస్తాను కదా, అర్థం చేసుకో. మేదా ఇట్లివ్వు కప్పు, మాది కప్పు.
ఇవ్వు ఈ.
సరే అక్కి.
ఇచ్చి అక్కకి. మన అంతలోకి ఫోన్ వచ్చిందా నీకే?
అనిత ఎవరు?
మేదా నీకేనా ఫోన్ వచ్చిందే? నీకేనా ఫోన్ వచ్చింది? మాట్లాడు. హలో హలో,
హలో మాట్లాడు మీద. హలో, ఎవరక్కడా? హలో మేధా ఎక్కడుంది?
నేనా? ఇది ఎవరిదమ్మా? ఎవరిది ఇది?
నాది నాది, నువ్వు చెప్పు.
ఎవరిది?
నీ కాళ్ళ గొలుసు మేధా, నీ కాళ్ళదా
వేసుకో, కాలుకి వేసుకో, ఆవారు కాలుకి వేసుకో. కప్పులు వేసుకుంటావా?
మేధా?
అంటే కప్పు ఒకటి ఇచ్చేయండి ఆడుకునేకి, డైలీ ఆడుతా ఉంది బాగా.
2 నిమిషాలు మళ్ళీ లేకపోతే
లే బొమ్మలన్నీ ఎత్తి దాంట్లో వేసుకుంటుంది ఇంట్రెస్ట్గా.
కాసేపు వేస్తుంది. ఎవరైనా ఉంటే వేస్తుంది, ఎవరు లేరనుకో అవి పనికిరావు.
ఆడుకోదా? సరేమా, అందుకనేదా
ఇప్పుడు షాను పట్టుకొచ్చింది కాబట్టి లాక్కుంటుంది, లేకపోతే లాక్కోదు.
అన్నీ తేడాలు.
మేధా గుడ్ ఈవినింగ్.
అక్కి
ఈమె ఎవరిది?
అక్కకి వేస్తుందంట. అక్క కాలుకేసే గొలుసులు సాను పాప కాలుకై
Medha good evening. Good evening Medha.
చెప్పదంట బిడ్డ.
ఏం ఎందుకు చెప్పవు గుడ్ ఈవినింగ్ అంటే?
ఎన్నిసార్లు చెప్పేది ఇక చెప్పా, ఎన్నిసార్లు నీకు చెప్పేది గుడ్ ఈవినింగ్ అది చెప్పా. అది
మేధా గుడ్
అయిపోయినావు నువ్వు, నువ్వు కరెక్ట్ కదా. ఎన్నిసార్లు అడిగేదే
ఏయ్ Medha, say good evening.
ఇప్పుడు ఏం చెప్తావు ఇప్పుడు?
Medha good evening Medha.
Wait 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 wait, call చేస్తాను ఉండు.
మూడు లేదు అరిచా చూడు, రాలేదనే కాళ్ళు ఇదిగించుకుంటా ఉండేది.
అది రాలేదనా?
అయ్యో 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 అయ్యో. ఏమా బాగానే పోయినట్టుంది ఈరోజు వీడియో దోబూసులాట కదా. ఎందుకు పోయింది? 300 కాడు చూశాను నేను.
500 చేంజ్ వచ్చినట్టుంది అక్క, ఒక్క సబ్స్క్రైబరే వచ్చారు.
మేలే. ఏమా తీయలా తీయలా సానా గొలుసు అంట తీ బాబుకి గొలుసు తీ. అవన్నీ చేయొద్దు. ABCD వస్తుంది. ఇంకొక జడ ఎక్కడ? జడ వాళ్ళ అమ్మలో వచ్చేసింది.
ఏదే ఇంకో జడా?
పొటాటో.